Hi friends, Narendra Modi గారు డొనాల్డ్ Trump విధించే టారిఫ్ల హెచ్చరికల మీద, టారిఫ్ల మీద నిశ్శబ్దంగా ఉన్నారు. ఆ విషయం మనం బాగా గమనించవచ్చు. మరి నరేంద్ర మోదీ గారి మౌనము అది వ్యూహాత్మకమైన మౌనమా, లేకపోతే భయపడుతున్నారా, లేకపోతే ఇన్కాపబిలిటీయా, అసమర్థతనా? ఇది మనం ఈ వీడియోలో విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. విషయానికి వస్తే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు డొనాల్డ్ Trump విషయంలో, ముఖ్యంగా భారతదేశం మీద విధించిన టారిఫ్ల విషయంలో ఆయన డొనాల్డ్ Trump పేరెత్తి మాట్లాడకపోవడము, డొనాల్డ్ ట్రంప్ను ఏమీ అనకపోవడము, భారత ప్రభుత్వం మాత్రం అమెరికాకు ఎలా సమాధానం ఇవ్వాలో అలా సమాధానం ఇచ్చేలా చూస్తూ ఉండడము మనం గమనించవచ్చు. ఎందుకంటే అండి, ఈ నిశ్శబ్దం వెనక ఏముంది అన్నటువంటి ప్రశ్న చాలా చాలా సంక్లిష్టమైన రాజకీయ, ఆర్థిక, వ్యూహాత్మక అంశాలను కలిగి ఉంది. ఆ పరిస్థితులను, ఆ ప్రాబబిలిటీని మనం అంచనా వేసుకొని, భారతదేశపు పరిస్థితులను అంచనా వేసుకొని విశ్లేషించాలి. వ్యూహాత్మకమైన నిశ్శబ్దమా అంటే రాజనీతి అలాగే దౌత్యం, ఈ రెండు అండి చూడ్డానికి చాలా చిన్న పదాల్లాగా, పడికట్టు పదాల్లాగా కనిపిస్తాయి. కానీ అవే దేశం యొక్క భవిష్యత్తును నిర్ధారిస్తూ ఉంటాయి, ఇతర దేశాలతో ఆ సంబంధ బాంధవ్యాలను. నరేంద్ర మోదీ గారి నిశ్శబ్దము చాలా జాగ్రత్తగా క్యాలిక్యులేటెడ్గా తీసుకున్న ఒక వ్యూహాత్మకమైన నిర్ణయం కావచ్చు, అంటే స్ట్రాటజికల్ సైలెన్స్ కావచ్చు. Trump పెడుతున్నటువంటి ఈ ఫిఫ్టీ పర్సెంట్ Tariff, ఆ చర్యలు, వాటన్నింటికి నరేంద్ర మోదీ గారు Trump పేరు చెప్పి Trump పేరు మీద ట్వీట్లు పెడుతూ విరుచుకుపడుతూ ఉతికారేశారనుకోండి, దానివల్ల అమెరికాకు భారతదేశానికి మధ్య దౌత్య సంబంధాలు మరింతగా దిగజారే అవకాశం ఉంది. ముఖ్యంగా అండి, భారతదేశం అలాగే అమెరికా మధ్య గత పదేళ్లుగా వ్యూహాత్మకమైన భాగస్వామ్యము ముందుకెళ్తోంది. ఆ భాగస్వామ్యం కీలకంగా ఉన్నటువంటి టైంలో అమెరికా కుర్చీ మీద ఎవరో ఒక మూర్ఖుడు పిచ్చోడి చేతిలో రాయిలాగా పట్టుకొని కూర్చున్నాడు కాబట్టి ఆ మూర్ఖుణ్ణి టార్గెట్ చేయాలి అన్న ఉద్దేశ్యంతో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి భవిష్యత్తులో అమెరికాకు భారతదేశానికి మధ్య గొడవ వచ్చేలా చేయాలి అని చెప్పి మోదీ గారు అనుకోవట్లేదు. అందుకని చెప్పి చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు సైలెంట్గా. మరొకటి ఏంటంటే చర్చలకు ఒక టైం అండ్ ప్లేస్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎందుకంటే భారత ప్రభుత్వము ఈ టారిఫ్ల విషయంలో ట్రంప్తో డైరెక్ట్గా ఘర్షణకు దిగడం కంటే బదులు చర్చల ద్వారా సమస్యను పరిష్కరించడానికి ముందు ముందు ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరిలో నరేంద్ర మోదీ గారు అలాగే Trump మధ్య చర్చలు జరిగాయి. ఆ తర్వాత రెండు దేశాలు వాణిజ్య సమస్యలను పరిష్కరించుకుంటాము అని చెప్పి మాట్లాడాయి. కానీ అప్పుడు Trump అన్నాడు, ఎవరేం మాట్లాడినా టారిఫ్లు విధించడం మాత్రం తప్పదు, ఇండియా మాకు ఫ్రెండ్ అయినా డొనాల్డ్ Trump ఏమన్నాడంటే, నరేంద్ర మోదీ నాకు ఫ్రెండు, కానీ భారతదేశం మీద టారిఫ్లు విధించడం మాత్రం తప్పదు అని చెప్పి మాట్లాడాడు. అయితే భారతదేశము మళ్ళీ ఒకసారి చర్చలకు అమెరికాను ఆహ్వానించే అవకాశం ఉంది. చర్చలకు ఒక నెగోషియేషన్కు స్కోప్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అది కూడా భారతదేశపు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని. ఇంకోటి, మన భారతదేశంలో రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉందని చెప్పి చూస్తే, నరేంద్ర మోదీ యొక్క నిశ్శబ్దం మన భారతదేశంలో రాజకీయ సమస్యలను నివారించడం కోసం కూడా కావచ్చు. ఎందుకంటే Trump డెడ్ ఎకానమీ అని చెప్పి మన భారతదేశం గురించి మాట్లాడాడు. అలాంటి వ్యాఖ్యల మీద మోదీ గారు బహిరంగంగా స్పందించడం వల్ల భారతదేశంలో ముఖ్యంగా ఈ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి చర్చలు తీవ్రతరమయ్యే అవకాశం ఉంది. విపక్షాలకు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకునే అవకాశాన్ని ఇస్తుంది. అసలే విపక్షాలు ఎన్ని అబద్ధాలు ప్రచారం చేస్తున్నాయో మన భారతదేశంలో చూడొచ్చు. Trump మన భారత్ డెడ్ ఎకానమీ అనగానే దాన్ని భుజాన వేసుకుని మోసాడు రాహుల్ గాంధీ. అవునవును డెడ్ ఎకానమీ, అవునవును డెడ్ ఎకానమీ అంటాడు. Trump లాంటి ఇరవై మూడవ హింసించే పులకేసి మాట్లాడే మాటలను మన భారతదేశంలో ఉన్న జోకర్ రాహుల్ గాంధీ తానా అంటే తందానా అని చప్పట్లు కొడుతున్నాడు. సో మోదీ గారు ఇప్పుడు ఏం మాట్లాడినా కానీ దానికి సంబంధించి దాని మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకేలా ప్రయత్నం చేసి రకరకాలుగా మసిబూసి మారడిగా చేసి తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేయాలి అని చెప్పి విపక్షాలు గోతికాడ నక్కల్లాగా కాచుకొని కూర్చున్నాయి. అందుకని కూడా నరేంద్ర మోదీ గారు స్ట్రాటజికల్గా సైలెంట్గా ఉన్నారు, చేసేది చేస్తున్నారు. అసమర్థతన మోదీ గారిది అంటే అసమర్థత కాదు, పరిమితులు ఏమేమి ఉన్నాయి అనేది చాలా క్యాలిక్యులేటెడ్గా వర్క్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, వాణిజ్య లోటులో ఒత్తిడి ఉంది. అంటే అమెరికాతో భారతదేశము forty five point six billion డాలర్ల వాణిజ్య లోటును కలిగి ఉంది. అది కూడా Trump యొక్క ఆవేశానికి ఒక కారణం కావచ్చు. అంటే బయటికి ఏం చెప్తున్నా కానీ రష్యా ఆయిల్ ఇవన్నీ ఎన్ని చెప్తున్నా కానీ అంటే ఏంటి, భారతదేశము వేసే tariff on an average twelve percent ఉంటుంది అమెరికన్ ప్రోడక్ట్స్ మీద. అంటే అమెరికాలో తయారయ్యే వస్తువులు భారతదేశం లోపలికి రావాలంటే on an average twelve percent మనం టారిఫ్ వేస్తున్నాం. అదే మన భారతదేశానికి సంబంధించిన వస్తువులు అమెరికాకి వెళుతుంటే two point two percent tariff ఉంది యావరేజ్ టారిఫ్. సో ఈ నెంబర్ చూసుకొని టేబుల్ మీద Trump లబోదిబో అంటున్నాడు. అందువల్ల ఈ వాణిజ్య లోటు ఒత్తిడి ఇది ఉంది కాబట్టి ఎక్కువగా అనవసరంగా దీనికి సంబంధించి హంగామా చేయకుండా వీళ్ళని ఎట్లా ఎదుర్కోవాలో అలా ఎదుర్కోవాలి అని చెప్పి మోదీ గారు ప్రయత్నం చేస్తున్నారు. అందుకే అండి ఈ విషయంలో మనకు కొంత నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము రక్షణాత్మకమైన స్థితిలో ఒక డిఫెన్స్ ఆడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. కానీ అండి టెస్ట్ మ్యాచ్లో ఆడే డిఫెన్స్ అవతల బౌలర్స్ను ఏ స్థాయిలో ఇబ్బంది పెడుతుందో మనకు తెలుసు. మనం ప్రతి బాలు ట్వంటీ ట్వంటీలో ఫోర్ పోవాలి సిక్స్ పోవాలి అని చెప్పి మనం చూస్తాం.
అభిషేక్ శర్మ కొట్టినట్టు. కానీ కాదు, టెస్ట్ మ్యాచ్లో నిలబడి ఆడాలంటే జిడ్డు బ్యాటింగ్ ఆడాలి, అవతలోడికి చిరాకు రావాలి బౌలింగ్ వేసేవాడికి, అంటే ఒక డిఫెన్స్ అనేది ఆడాలి. అది నరేంద్ర మోదీ గారు చేస్తున్నారు. అందుకనే అండి బహిరంగంగా దీని మీద స్పందించడం కష్టం అవుతోంది. అఫ్కోర్స్ విపక్షాల నుంచి విమర్శలు అవన్నీ వస్తూనే ఉంటాయి, అవన్నీ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. రష్యాతో సంబంధాలు దెబ్బతినకూడదు, అది కూడా మన భారత ప్రభుత్వం చూస్తోంది. ఎందుకంటే నరం లేని నాలుకలాగా మాట్లాడే డొనాల్డ్ ట్రంప్ మాటలు పట్టుకొని ఏదో భయపడో ఏదో కాళ్ల బేరానికి వచ్చో భారతదేశము sir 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 please sir please sir అని చెప్పి ఆ స్థితికి వచ్చింది అనుకోండి, ట్రంప్ ఇంకా ఆడుకుంటాడు. అలాంటి సిచ్యువేషన్లోకి భారతదేశాన్ని తీసుకెళ్ళట్లేదు మోదీ గారు. ఎందుకంటే రష్యాతో స్నేహ సంబంధం గత డెబ్బై ఆరేళ్ల నుంచి అలాగే ఉంది, దాన్ని పాడు చేసుకోవాలని చెప్పి అనుకోవట్లేదు. ట్రంప్ ఎన్ని హెచ్చరికలు జారీ చేస్తున్నా ఏం చేస్తున్నా కానీ భారతదేశం రష్యా నుంచి ఆయిల్ అండ్ గ్యాస్ తెప్పించుకుంటోంది, మన డిఫెన్స్కి కావాల్సినటువంటి పరికరాలు కొనుగోలు చేయడం చేస్తోంది. లేటెస్ట్గా కూడా అజిత్ దోవల్ గారు రష్యా వెళ్ళి మాట్లాడారు, ఎస్ ఫోర్ హండ్రెడ్స్ ఇంకా కావాలి అని మాట్లాడారు. ఇంకా రష్యా నుంచి కావాల్సినటువంటి కొన్ని మన ఆర్మీకి కావాల్సిన పరికరాలు, ఎక్విప్మెంట్స్ అవన్నీ కూడా వేగవంతంగా కావాలి, ఎలా కావాలి, ఇవన్నీ మాట్లాడారు. నెక్స్ట్ ఎస్ జయశంకర్ గారు రష్యాకు వెళ్ళబోతూ ఉన్నారు. ఆయిల్ అండ్ గ్యాస్కి సంబంధించిన డీల్ దాన్ని క్యాన్సిల్ చేసుకునే ప్రసక్తే లేదు భారతదేశం. అవసరమైతే దాన్ని మరింతగా బలోపేతం చేస్తుంది. అంటే మోదీ గారి బిహేవియర్ ఎలా ఉందంటే స్ట్రాటజికల్ సైలెన్స్ మెయింటైన్ చేస్తూ చేసేది చేస్తుంటారు. ట్రంప్ని ఏమన్నారు, ఎందుకంటే పిచ్చోడి చేతిలో రాయిలాగా దిన్నకు దిన్నక్తా అని చెప్పి ఎగిరేవాడిని ఏమన్నా అన్నా కానీ అంతకుమించి ఎగిరే ప్రయత్నం చేస్తాడు. అందుకని చెప్పి ఏమీ అనకుండా రష్యాతో ఆయిల్ ట్రేడ్ అనేది ఇంకా బలోపేతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే నేను ఇది చేస్తున్నాను, నువ్వేం చేస్తావో చేసుకోరా భయ్ అని చెప్పి చెప్పినట్టు. ఇక విపక్షాలకు సంబంధించిన ఒత్తిడి అనేది డెఫినెట్గా ఉంటుంది. విదేశాంగ విధానం వైఫల్యమయ్యింది అని చెప్పి మన భారతదేశంలో కాంగ్రెస్, విపక్షాలు ఇవన్నీ నరేంద్ర మోదీ గారి నిశ్శబ్దాన్ని విమర్శిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అండి నరేంద్ర మోదీ గారిని జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా మాట్లాడు అని చెప్పి ఫోర్స్ఫుల్గా సిచ్యువేషన్ క్రియేట్ అయ్యింది. కానీ మన భారతదేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మూర్ఖులకు, ఆ విపక్ష పార్టీల మూర్ఖులకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ ట్రంపాసురుడు కేవలం భారతదేశం మీద మాత్రమే కాదు టారిఫ్లు వేసింది, దాదాపు ప్రపంచంలోని ప్రతి దేశం మీద వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. అరే వాళ్ళ అమెరికాకు పక్కనే ఉండే కెనడా అండ్ మెక్సికో వాళ్ళ నైబర్స్ మీద కూడా వేసి కుమ్మి వదులుతూ ఉన్నాడు. కెనడా మీద ముప్పై ఐదు శాతం, మెక్సికో మీద ముప్పై శాతం వేసాడు. దక్షిణ అమెరికా ఖండంలో అద్భుతమైన దేశం బ్రెజిల్ దేశం. బ్రెజిల్ నుంచి చాలా చాలా ప్రోడక్ట్స్ కొంటారు. అసలు బ్రెజిల్ ఒక్కరోజు కార్గో ఆపేస్తే అమెరికా లోపల కాఫీ దొరకదు, అమెరికా లోపల సోయాబీన్స్ దొరకవు, ఆ సోయాబీన్స్ మీద డిపెండ్ అయ్యే ప్రోడక్ట్స్ దొరకవు, బ్రెజిల్ నుంచి అనేది తెప్పించుకుంటారు. అలాంటి బ్రెజిల్ మీద ఫిఫ్టీ పర్సెంట్ వేసాడండి డొనాల్డ్ Trump Tariff. అంటే కేవలం మన దేశంతో మాత్రమే కాదు, ఒకవేళ మన దేశం మీద మాత్రమే డొనాల్డ్ ట్రంప్ ఇలా వేస్తే మన భారత ప్రభుత్వం విఫలమయ్యింది, విదేశాంగ విధానం సరిగ్గా లేదని చెప్పి విపక్షాలు కామెంట్ చేసినా విమర్శించినా ఒక అర్థం ఉంది. అరే Trump ప్రపంచంలోని చాలా దేశాలతో ఇదే ఇదే విధంగా బిహేవ్ చేస్తున్నాడు. రెండు అణుబాంబులు జపాన్ నెత్తి మీద వేశారు, అది సరిపోలేదన్నట్టు ఇప్పుడు పదిహేను శాతం టారిఫ్లు కూడా వేసి బాధ వదులుతున్నాడు వాళ్ళ మీద, ఇంకా పెంచుతా అంటున్నాడు. దక్షిణ కొరియా మీద టారిఫ్లు వేస్తున్నాడు. ఇష్టమే ఇష్టం అనమాట. స్విట్జర్లాండ్ మీద థర్టీ నైన్ పర్సెంట్ అంటాడు, ఏందేందో చేస్తున్నాడు. సో దానికి మోదీ గారి వైఫల్యము కాదు, భారత ప్రభుత్వ వైఫల్యము కాదు, ప్రతి ఒక్కరితో అలా బిహేవ్ చేస్తున్నాడు కదా. అలాంటప్పుడు నరేంద్ర మోదీ గారు కెలుక్కుంటున్నట్టుగానో లేదో ఏదో బొంబార్డింగ్ స్టేట్మెంట్స్ ఇవ్వడము, పొలిటికల్ స్టేట్మెంట్స్, గొడవలోకి లాగడం ఇవన్నీ చేస్తే అమెరికా అండ్ భారతదేశం మధ్య భవిష్యత్తులో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. మళ్ళీ ఆ సంబంధాలు పునరుద్ధరించాలంటే చాలా కష్టం. అందుకని చెప్పి సంయమనంతో ఉన్నారు మోదీ గారు. సో నెక్స్ట్ ఏం చేసే అవకాశం ఉంది అన్న దాని మీద కూడా ఒక వీడియో పెట్టాను. చర్చల ద్వారా పరిష్కరించుకునే అవకాశం ఉంది డెఫినెట్గా. అలాగే మోదీ గారు ఇప్పటికే స్వదేశీ అని చెప్పి పిలుపునిచ్చారు, స్వదేశీ ఉద్యమం లాంటి పిలుపునిచ్చారు. వారణాసిలో పోయిన వారం మోదీ గారు ఒక ఉపన్యాసంలో మాట్లాడుతూ స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని చెప్పారు, దేశీయ వినియోగాన్ని పెంచాలి అని చెప్పారు. సో that మనం టారిఫ్ల ప్రభావాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. స్వదేశీ స్వదేశీ అని చెప్పి పిలుపునిస్తూ ఉన్నారు. అంటే మన భారతదేశంలో తయారయ్యే వస్తువులు కొనండి, మార్కెట్ మన భారతదేశంలోనే విపరీతంగా ఉందనుకోండి ఆ వస్తువులకు, వేరే దేశాలకు వెళ్లాల్సిన అవసరం లేదు ఆ వస్తువులు. సో that అలా మనం టారిఫ్లు తప్పించుకోవచ్చు అని మోదీ గారు స్వదేశీ పిలుపునిచ్చారు. అంటే భారతదేశ ఆర్థిక స్వావలంబనను బలోపేతం చేయడం కోసం ఇదొక స్ట్రాటజీ. దాన్ని ఇంకా నెక్స్ట్ పెంచుతారు చూడండి, జస్ట్ వెయిట్ అండ్ సీ. దాన్ని ఇంకా మనందరం ఖచ్చితంగా భారతదేశంలో తయారయ్యే వస్తువులు కొనే విధంగా మోదీ గారు ఏమేం చేస్తారో జస్ట్ వెయిట్ అండ్ సీ. రష్యాతోనూ బ్రిక్స్తోనూ సంబంధాలు కొనసాగిస్తారు. నెక్స్ట్ రిటాలియేట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అంటే అమెరికా మీద కూడా ప్రతీకారంగా టారిఫ్లు విధించే అవకాశాలు కూడా ఉన్నాయి, అది కూడా ఉంటుంది డెఫినెట్గా, ఆ ఛాన్స్ ఉంది. సో నరేంద్ర మోదీ గారి యొక్క నిశ్శబ్దం అనేది వ్యూహాత్మకంగా కనిపిస్తోంది. ఒక పక్క అమెరికాతో దౌత్య సంబంధాలు కాపాడాలి, భారతదేశంలో ఉండే రాజకీయ ఒత్తిడిని నివారించాలి. అంటే ఏం మాట్లాడినా దాన్ని ఏదో ఒక రకంగా చిలువలు పలువలు చేసే విపక్షాలు సిద్ధంగా ఉన్నాయి కాబట్టి ఆ రాజకీయ ఒత్తిడిని నివారించడం కోసం కూడా జిడ్డు బ్యాటింగ్ ఆడాలి, డిఫెన్స్ ఆడాలి. అలాగే అమెరికాతో వాణిజ్య లోటు, రష్యా సంబంధాలు వీటన్నింటినీ బ్యాలెన్స్ చేయాలి. ఇది నరేంద్ర మోదీ గారు వ్యూహాత్మకంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి విధానం. ఇదంతా కూడా అండి మన భారతదేశం యొక్క ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడం కోసమే మోదీ గారు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో భారతదేశానికి వచ్చినటువంటి సమస్య ఏమీ లేదు, అమెరికానే చాలా చాలా సమస్యలు ఎదుర్కొంటుంది Trump యొక్క ప్రవర్తన వల్ల, అది మాత్రం తథ్యం.